అంతర్గాం మండలం కేంద్రంలో సీడీపీఓ అలేఖ్య పటేల్ ఆదేశానుసారం ఐసీడీఎస్ సెక్టార్ సూపర్వైజర్ అంజలి ఆధ్వర్యంలో సోమవారం తల్లిపాల వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అంతర్గాం తహసీల్దార్ తూమి రవీంద్ర పటేల్ హాజరై అంగన్వాడీ మండల్ లెవెల్ తల్లిపాల వారోత్సవాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి అంతర్గాం తహసీల్దార్ తూమి రవీంద్ర పటేల్ మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలు, బాలింతలు, పుట్టబోయే పుట్టిన పిల్లల కోసం ఆకుకూరలు, పప్పులు, పాలు సంబంధిత ఆరోగ్యవంతమైన ఆహారం ప్రతిరోజు తప్పకుండా తీసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో ఐసీడీఎస్ సూపర్వైజర్ అంజలి, అంతర్గాం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ ఉదయ్ కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఏ ఆయనేటి బాన్ ఉద్యోగులు.
ఉద్యోగస్తులు ఇవ్వాలి సార్. 6 సెంటర్ల వాళ్ళని చేస్తున్నాం సార్. సామూహిక.
ఇప్పుడు
మేమే కొన్నాం సార్. అంటే
నాకు ముందు చెప్తే మామూలుగా పంపిస్తుండే.
అవునా సార్?
బాగా చేస్తారు.
సంధ్య ఇటు జరుగు, కొంచెం జరుగు.
మేడం, మేడం జరుగు.
అమ్మ అందరు చీరలు పట్టుకునేది ఇంకా.
అయితే ఇప్పుడు ఒక పని చేద్దాం, అందరికి
ఇక్కడ అయిపోయింది మేడం. అయిపోయిందా అక్క? ఈ లోపల
మనం పక్కకు నిలబడదాం, మనం వెనకాల నిలబడదాం.
అయిపోయింది.
అమ్మ అందరికి వచ్చినాయా?
ఎత్తులు.
తీసుకున్నా తీసుకున్నా.
ప్లేట్ ఉంది సార్, అందరికి వేయాలి. అమ్మ అందరికి వేసుకున్నానండి, ఇంకా కొన్ని అందరికీ వేయండి, అందరికి.
మంజు అమ్మ.
అందరూ వెనక సైడ్ నిలబడితే వీళ్ళు ముందర పడితే అందరం పడతాం. వెనక సైడ్ నిలబడాలి.
సార్ ఓకే రైటా?
అట్నే ఉండండి అన్న, మీరు ఏం డిస్టర్బ్ నేను అట్నే పోతా, మీరు అట్నే ఉండండి.
మీరు అలాగే అట్టే ఉండండి.
మీది అయిపోయిందంటే నేను పోతా అటు.
అది.
ఇక ఈ తుమ్మలు తంగెలు.
మీరు మండల బాస్ కనుక,
అది మెయిన్గా దానికి అవేర్నెస్ చెప్పడం, తల్లిపాల ప్రాముఖ్యత.
మండల బాస్ మీరే కనుక మండల ఊరు మండల అధికారి ఎంఆర్ఓ గారికి మరియు మండల పిఎస్సి డాక్టర్ ఉదయకుమార్ గారికి మరియు సూపర్వైజర్ల గారికి, హెల్త్ సూపర్వైజర్ గారికి, ముఖ్యంగా ఎన్ని పనులున్నా విడిచిపెట్టుకుని వచ్చిన మా ఏఎన్ఎం ఆశా వర్కర్లకు, ముఖ్యంగా అతిథులైనటువంటి గర్భిణీలకు, అంగన్వాడీ టీచర్లందరికీ నమస్కారం. ఈ కార్యక్రమం ఎందుకంటే ఇప్పటి రోజుల్లో తల్లి పిల్లలకు పాలు ఇవ్వడం లేదు. అందుకొరకు ప్రపంచవ్యాప్తంగా తల్లిపాల వారోత్సవాలు పెట్టి ముర్రుపాలు వ్యాధి నిరోధక శక్తిని ఇస్తుంది. పుట్టగానే గంటలోపు ఇచ్చే ముర్రుపాలు బిడ్డకు ఏ వ్యాధి రాకుండా కాపాడుతాయి. ప్రస్తుతం ఏ తల్లి ఇవ్వడం లేదు. ఈ పోషక వారోత్సవాల సందర్భంగా అందరికీ అవగాహన కలిగించడం కోసం ముర్రుపాలు అనేది శ్రేష్టం చేయడానికి మనం ఈ మీటింగ్లో ఈ అవగాహన ఇస్తున్నాం. తల్లిపాలు సంపూర్ణ ఆరోగ్యం. ఎందుకంటే 6 నెలల వరకు కేవలం తల్లిపాలతోనే బాబు మంచిగా పెరిగి ఎదుగుతాడు.
ఈ గర్భిణీ స్త్రీలకు నా విన్నపం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వము చాలా ఆసుపత్రులు, ప్రభుత్వ ఆసుపత్రులు నెలకొల్పుతున్నారు. ఎందుకంటే సామాన్య ప్రజలకు అందరికీ కూడా అందుబాటులో ఉండేలా రూరల్ ఏరియాస్లో కూడా హాస్పిటల్స్ నెలకొల్పినారు. ముఖ్యంగా మన పెద్దపల్లి జిల్లాలో సహకరిస్తున్న డాక్టర్స్ అందరికీ ఈ సందర్భంగా మనందరము కృతజ్ఞతలు తెలియజేయాలి. ముఖ్యంగా మన జిల్లా కలెక్టర్ గారు ప్రతిరోజు ఎక్కడో మారుమూల ప్రాంతాలలో వెళ్ళి హాస్పిటల్స్ ఇన్స్పెక్షన్ చేయడము, డాక్టర్స్కు సూచనలు ఇవ్వడము, తర్వాత ఏమేమన్నా సదుపాయాలు తక్కువ ఉంటే కూడా వాటి గురించి ఇమ్మీడియట్గా చర్యలు తీసుకొని ప్రభుత్వ ఆసుపత్రులలో ఈ కామన్ పీపుల్కు కూడా సర్వీసెస్ ఉండేలా ప్రయత్నం చేస్తున్న మన జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా డెలివరీస్ విషయానికి వచ్చేసరికి నేను గతంలో కలెక్టర్ గారి పిఏగా పనిచేసినప్పుడు చూసాము, రాష్ట్రంలో కాకుండా నేషనల్ లెవెల్లో కూడా ఈ డెలివరీస్ విషయం కానీ ట్రీట్మెంట్ విషయం కానీ మనది టాప్ ఉండే. అంటే అట్లా తీసుకురావడానికి మన జిల్లా కలెక్టర్ గారు ప్రయత్నం చేస్తున్నారు. మీరు కూడా 1,00,000 రూపాయల నుంచి 2 లక్షలు, 3 లక్షల వరకు ప్రభుత్వ హాస్పిటల్స్ పక్క పెట్టి ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళి మన ఆర్థికంగా స్తోమతకు మించి కూడా ఖర్చులు పెట్టుకొని చేసుకుంటున్నారు. అట్లా వెళ్ళడానికి మీరు అవకాశం ఇవ్వకండి, ప్రిఫరెన్స్ చేయకండి. ప్రభుత్వ హాస్పిటల్లో మాత్రమే.